Banaganapalli పట్టణంలో షాదీఖానాపై వైకాపా అసమర్థ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి దిగజారుడు రాజకీయం చేస్తున్నాడు. రెండు వేల పద్దెనిమిదిలో నాటి TDP MLA BC Janardhan Reddy గారు బనగానపల్లి పట్టణం నడిబొడ్డున నిరుపేద ముస్లిం మైనారిటీ బిడ్డల పెళ్లిళ్లకు అందుబాటులో ఉండేలా వక్ఫ్ బోర్డు స్థలంలో సొంత నిధులతో నూతన షాదీఖానా భవన నిర్మాణాన్ని చేపట్టారు. తాను స్వయంగా పర్యవేక్షిస్తూ శరవేగంగా డెబ్బై శాతం పనులు పూర్తి చేయించారు. ఇంతలో ఎలక్షన్ కోడ్ రావడంతో షాదీఖానా నిర్మాణ పనులకు బ్రేకులు పడ్డాయి. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత ఎక్కడ బీసీకి మంచి పేరొస్తుందో అని ఓర్వలేని బుద్ధితో నాలుగున్నరేళ్లుగా షాదీఖానాను పూర్తి చేయకుండా పక్కన పెట్టిన దౌర్భాగ్యపు ఘనత ఈ చేతకాని దద్దమ్మ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డికే దక్కింది.
షాదీఖానాకు మేము ఇచ్చినటువంటి డబ్బులు గత ప్రభుత్వం ఇచ్చినటువంటి పేరు రాకూడదనేటువంటి ఉద్దేశంతో వైఎస్ఆర్సీపీ నాయకులు దీన్ని విస్మరించి ఈ షాదీఖానాను మూలకు పడేయడం జరిగింది. కట్ట.
ఈ అసమర్థ వైకాపా ప్రభుత్వం పట్టించుకోకపోవడంతో అసంపూర్తిగా ఉన్న షాదీఖానా భవన నిర్మాణాన్ని పూర్తి చేయడానికి వక్ఫ్ బోర్డుకు అనుమతులు కోరుతూ bc janardhan reddy గారు లేఖలు కూడా రాశారు. అయితే చేతకాని ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి ఒత్తిడితో అధికారులు బీసీ గారి అభ్యర్థనలను పట్టించుకోలేదు. ఈ క్రమంలో షాదీఖానాను సొంత నిధులతో పూర్తి చేయడానికి బీసీ గారు పనులు మొదలు పెట్టడంతో వణికిపోయిన కాటసాని ట్రేస్ పాస్ కింద అధికారుల చేత bc janardhan reddy గారిపై అక్రమ కేసులు పెట్టించాడు. టీడీపీ హయాంలో డెబ్బై శాతం పూర్తయిన షాదీఖానాను పూర్తి చేయడానికి అనుమతులు ఇవ్వాలంటూ బనగానపల్లె పట్టణంలో మైనారిటీ సోదరులు బీసీ గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున ర్యాలీగా బయలుదేరి ధర్నా చేపట్టారు.
షాదీఖానా కట్టేదానికి షాదీఖానా మీద పెట్టిన కేసులు.
దీంతో ఉలిక్కిపడ్డ కాటసాని పోలీసులతో ఈ ధర్నా కార్యక్రమాన్ని అడ్డుకుని బీసీ గారితో సహా పలువురు మైనారిటీ సోదరులను అరెస్టు చేయించాడు. కేవలం bc janardhan reddy గారికి మంచి పేరొస్తుందనే కుట్రతో షాదీఖానాను పూర్తి చేయకుండా దిగజారుడు రాజకీయం చేస్తున్న వైకాపా అసమర్థ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి తీరుపై బనగానపల్లి ప్రజలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నీకు పనిచేయడం చేత కాదు, పనిచేసే బీసీపై కక్షపూరితంగా అక్రమ కేసులు బనాయిస్తున్నావు, నీకసలు సిగ్గు శరముందా అంటూ అసమర్థ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డిని బనగానపల్లి ప్రజలు చీకొడుతున్నారు.